డి న్యూస్కి స్వాగతం. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా గురువారం కనిగిరి ఆర్టీసీ డిపోలో డ్రైవర్లు, కండక్టర్లు మరియు సిబ్బందికి ఉచిత ఆరోగ్య శిబిరాన్ని డిపో మేనేజర్ మహమ్మద్ షాయినా బేగం ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ముందుగా కనిగిరి డివిజనల్ డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ సృజన ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో రక్తపోటు, షుగర్ పరీక్షలు సహా సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి, అవసరమైన వారికి పట్టణ ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ వెంకట ఫణికుమార్, డాక్టర్ ప్రియోషానంద ఆరోగ్య సూత్రాలు, తగు జాగ్రత్తలు వివరించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ, రహదారి భద్రత అనేది వాహనాల నిర్వహణతో మాత్రమే కాకుండా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్న డ్రైవర్ ద్వారానే సురక్షితమైన ప్రయాణం సాధ్యమవుతుంది అని పేర్కొన్నారు. అందుకే జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలలో భాగంగా ఆర్టీసీ ఉన్నత అధికారులు ఆదేశాల మేరకు, మార్కాపురం జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి సత్యనారాయణ సూచనల మేరకు, ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ పట్టణ ఆరోగ్య కేంద్రం ద్వారా ఈ ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. శిబిరంలో పాల్గొన్న వైద్య నిపుణులు డాక్టర్ సృజన మాట్లాడుతూ, ఆరోగ్యకర జీవన విధానం, ఒత్తిడి నియంత్రణ, నియమిత వైద్య పరీక్షలు ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో హాజరై శిబిరాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో assistant manager mechanical BT Prasad Rao, RTC భద్రతా విభాగం ఏఎస్ కమల్ సాహెబ్, ఉద్యోగ సంఘం నాయకులు, ఏఎస్ఎంలు, ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.